సో ఆంధ్రప్రదేశ్లో ఒకరిని మించి ఒకరు పోటాపోటీగా మీడియా రంగంలోకి అయితే వస్తున్నట్లు కనిపిస్తూ ఉంది. సరే, మీడియానే కంటే కూడా వాళ్ళ పార్టీ కరపత్రికలు గొట్టాలు అంటే సరిపోతుందేమో. దాదాపు ఇప్పటికీ ఉన్నవన్నీ కూడా అదే పరిస్థితే. అండ్ మీడియా పేరు చెప్పుకొని జరుగుతున్నటువంటి చాలా చాలా బ్లాక్ మెయిలింగ్స్, లేకపోతే మీడియా పేరు పెట్టుకొని ఎదిగిన నాయకులు, ఏదో ఒకటి వీళ్ళకి కాసిన ఇన్స్పిరేషన్గా అనిపిస్తూ ఉంది. సో తప్పక చాలామంది ఈ ఫీల్డ్లోకి వద్దామని. సరే, అందరూ సక్సెస్ అవ్వరు, ఆ ఫీల్డ్లోకి రావాలి అంటే ఆషామాషి కాదు, బట్ ఆ రేంజ్ ఉన్న వాళ్ళ గురించి మొన్నటికి మొన్న విజయసాయి రెడ్డి గారు ఖచ్చితంగా నేను కూడా ఛానల్ ఓపెన్ చేస్తాను, ఎవరు అడ్డు చెప్పినా కూడా వినని ఈసారి అని చెప్పి ఆయన ప్రకటించారు. మరి ఎప్పుడు ఛానల్ ఓపెన్ చేస్తారో తెలియదు. అండ్ తాజాగా మరొక వైపు పవన్ కళ్యాణ్ గారి కుటుంబం కూడా మీడియా రంగంలోకి వస్తూ ఉంది అని చెప్పి విస్తృతంగా చర్చ జరుగుతోంది. ఆ లోగో కూడా విడుదల చేశారు, ఎన్ మీడియా అని. నాగబాబు గారి ఆధ్వర్యంలో ఈ మీడియా రాబోతుంది అని. మరి వాళ్ళు అధికారికంగా దీని మీద కన్ఫర్మ్ చేసేంత వరకు మరి ఇది ఏంటి, డిజిటల్ ప్లాట్ఫామా, లేకపోతే ఆ డిజిటల్ ప్లాట్ఫామ్కి అయితే ఇంత ఘనంగా లోగోలు ఇవన్నీ విడుదల చేయకపోవచ్చు. సో మేబీ శాటిలైటే కావచ్చు. మరి ఏదైనా ఒక ఛానల్ని టేక్ ఓవర్ చేయబోతున్నారా, ఏం చేయబోతున్నారు తెలియదు. బట్ ఎన్ మీడియా పేరుతోటి దీని మీద ఆల్రెడీ స్క్రోలింగ్ ఎన్ అంటే ఏంటి అని చెప్పి సమర్థించే వాళ్ళు నాగబాబు మీడియాను, వ్యతిరేకించే వాళ్ళు నారా మీడియాను, ఏదో ఒకటి వాళ్ళ వర్షన్ వాళ్ళు పోనీయండి. బట్ ఇది నిజమా అబద్ధమా అన్నదైతే నా దగ్గర పక్కా సమాచారం లేదు. కానీ ఈ చర్చ అయితే పెద్ద ఎత్తున జరుగుతున్న లోగో కూడా ఎన్ మీడియా పేరుతో మీడియా రంగంలోకి వస్తూ ఉన్నారు అని. సరే, ఇప్పుడు మీడియా చేతిలో బాధితులుగా మిగిలిన చాలామంది వాళ్ళకి డబ్బు ఇవన్నీ ఉన్నాయి అంటే డెఫినెట్లీ వాళ్ళు ఒక మీడియా పెట్టాలి అని చెప్పి అనుకుంటారు. విజయసాయి రెడ్డి గారు మన బాధితుడిగా మారారు కాబట్టి ఆయన దగ్గర అన్ని హంగులు ఉన్నాయి కాబట్టి మీడియా పెట్టాలనుకున్నారు. ఇప్పుడు నాగబాబు గారు ఆధ్వర్యంలో నడిచిన ఖచ్చితంగా ఇటు పవన్ కళ్యాణ్ గారు లేదు అటు చిరంజీవి గారు, అంటే వాళ్ళ ఆధ్వర్యంలోనే అవి నడుస్తాయి. జస్ట్ నాగబాబు గారు ముందుంటారు అంతే. అండ్ మీడియా చేతిలో బాధితులుగా ఈ మెగా ఫ్యామిలీ కూడా ఎక్కువ బాధితులుగా మిగిలారు. చివరికి వాళ్ళని ఎదుర్కోలేక వాళ్ళ నీడనే ఇప్పుడు రాజకీయంగా కూడా ఆశ్రయం పొందుతూ ఉన్నారు. జగమెరిగిన సత్యమే కదా. చిరంజీవి గారిని వెంటాడి వేధించింది ఎవరు? పర్సనల్గా వాళ్ళ కుటుంబాన్ని. పవన్ కళ్యాణ్ గారిని వెంటాడి వేధించింది ఎవరు? అందరికీ తెలుసు కదా. చిరంజీవి గారి ఇంటి చుట్టూ 24 గంటల కెమెరాలు పెట్టి వెంటబడి తిరిగింది ఎవరు?
2019 ఎన్నికల ముందు కూడా అర్ధరాత్రి తెల్లవారుజామున 3:30 కూడా గుక్కబెట్టి పవన్ కళ్యాణ్ గారు ఏడ్చుకుంటూ ట్వీట్లు చేసింది ఎవరి మీదనో. తర్వాత వాళ్ళ నీడను ఆశ్రయం పొందిన తర్వాత అప్పుడు గుక్కబెట్టినటువంటి ట్వీట్లు డిలీట్ చేసినంత మాత్రాన సమాజం చూడట్లేదు అనుకుంటే కుదరదు కదా. సో తెలుగుదేశం పార్టీ మీడియా చేతిలోనే ఈ మెగా కుటుంబం చాలా పెద్ద బాధితులు. వాళ్ళని ఎదిరించలేకనే ఇప్పుడు వాళ్ళ నీడను ఆశ్రయం పొంది ఏదో నెట్టుకొచ్చేస్తున్నారు, అంతే. అది అందరికీ తెలిసిన ఫ్యాక్టే. మరి ఈ క్రమంలో మనకు కూడా ఒక మీడియా ఉంటే బాగుంటుందని చెప్పి అనుకొని ఎన్ మీడియా పేరుతో ఏమైనా ఫీల్డ్లోకి వస్తున్నారేమో తెలియదు. మేబీ దాన్ని కూడా కొట్టిపడేయలేము, దాన్ని కూడా కొట్టిపడేయలేము. మరి అధికారికంగా ప్రకటించాలి. మరి అంత సమర్థవంతంగా దాన్ని ముందుకు తీసుకెళ్తారో తర్వాత చూడాలి. ఫస్ట్ ప్రకటన అయితే రావాలి. మరి ఒకవేళ వాళ్ళు అట్లా ఎన్ మీడియా పేరుతోనే బయటకు వచ్చినా ఇప్పుడు టీడీపీ కూటమితో కలిసి ఉన్నారు, మీడియా పరంగా వాళ్ళు బయటకు వచ్చేసి ఇంకేదో ఎదిగి వాళ్ళకంటూ ఒక మీడియాలో ఒక కోటరీ నిర్మించుకునే పరిస్థితి ఉంటే తెలుగుదేశం పార్టీ మీడియా అటువంటివన్నీ చూస్తూ ఊరుకుంటుందా? ఎందుకంటే పవన్ కళ్యాణ్ వాళ్ళ చేతిలో ఉన్నంత వరకే ఏదైనా కనుక అక్కడ ఆ కూటమి బలం. విడిపోయినారు అనుకోండి, ఇండివిజువల్గా పోటీ చేసి ఇండివిజువల్గా గెలిచి ఆ పరిస్థితులు లేవు. చరిత్ర అదే చెప్పింది, భవిష్యత్తు కూడా అదే చెప్పబోతుందనే భయం అయితే ఉంటుంది కదా. సో అన్నీ అంత ఈజీ కాదు. ఒకవేళ ఇదే నిజమైతే ఏ ధైర్యంతో చిరంజీవి గారి ఫ్యామిలీ ఈ ఫీల్డ్లో ఎంటర్ అవుతుందో చూడాలి. ఎంటర్ అవ్వడం ఓకే, స్వాగతించాల్సిందే డెఫినెట్లీ, దానికి ఏమి రెండో మాట లేదు. కానీ ఎంతవరకు నిలదొక్కుకోగలుగుతారు అన్నది కూడా మ్యాటరేగా. చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టారు, ఏం లేదు, తొందరనే అది షట్ డౌన్ అయింది. పవన్ కళ్యాణ్ గారు జనసేన పెట్టారు, ఫస్ట్ పోటీ చేయలే, తర్వాత 2 చోట్ల పోటీ చేశారు. ఇప్పుడు టీడీపీకి నీడనే ఉన్నారు. టీడీపీ నీడ నుంచి బయటకు వస్తే పొలిటికల్గా ఆయన ఫ్యూచర్ ఏంటో ఆయనకు తెలియదు. అంటే ఇటువంటి రాజకీయంగా వీళ్ళ లీడర్షిప్ ఆ విధంగా అస్తవ్యస్తంగా ఉంటుంది. మీడియా పరంగా ఫీల్డ్లోకి వచ్చిన సో ఎంత సమర్థవంతంగా తట్టుకొని నిలబడి ముందుకెళ్ళగలుగుతారు అన్నది కాలమే సమాధానం చెప్పాలి. బట్ వాళ్ళు మీడియా ఫీల్డ్లోకి రావడానికి నేనైతే ఖచ్చితంగా స్వాగతిస్తాను. అండ్ అదే నిజమైతే wish you all the very best Nagababu గారు అండ్ your family కూడా. నేనేమి వాళ్ళకి ఆ స్థాయి లేదంటలేను, వాళ్ళకేమి ఆ కెపాసిటీ లేదు అంటలేను. లేకుంటే వేరే వాళ్ళు కదా ట్రోల్ చేసి ఎన్నంటే మరొకటి మరొకటి అని చెప్పి ట్రోల్ చేసినట్లు అటువంటి స్టేజ్కి నేనేమి ఎప్పుడు కనుక స్టెప్ డౌన్ అవ్వను. వాళ్ళకి అన్నీ ఉన్నాయి, బట్ ఎంతవరకు నడపగలుగుతారు అన్న కమిట్మెంట్ చుట్టూనే నా చర్చ అంతా కూడా.